V S News వార్తా సరళి న్యూస్. వినాయక ఉత్సవాల నిబంధనలు ఉల్లంఘించినట్లయితే చర్యలు తప్పవు. డీఎస్పీ మహేష్. హిందూపురం వినాయక ఉత్సవ కమిటీలకు సంబంధించి డీఎస్పీ కేవీ మహేష్ ఒక ప్రకటనను విడుదల చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మహేష్ మాట్లాడుతూ వినాయక ఉత్సవాలు నిర్వహించే కమిటీ సభ్యులు గణేష్ ఉత్సవ్ నెట్లు తమ పూర్తి వివరాలు నమోదు చేసుకుని ఉత్సవాలు నిర్వహించుకోవాలని తెలిపారు. పోలీస్ పర్మిషన్లు, విద్యుత్ శాఖ అనుమతి పొంది సరైన కరెంటు సౌకర్యం ఏర్పాటు చేసుకోవాలన్నారు. వినాయక ఉత్సవాల సమయంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ వారు పూర్తి బాధ్యత తీసుకుని తగు చర్యలు చేపట్టాలన్నారు. విగ్రహాల వద్దకు అనుమానాస్పద వ్యక్తులు బ్యాగులు లేదా వస్తువులతో విచ్చేసినప్పుడు పోలీసులకు వెంటనే సమాచారం అందించాలన్నారు. రాత్రి సమయంలో వినాయక విగ్రహాల వద్ద ఇద్దరు లేదా ముగ్గురు వాలంటీర్లు తప్పనిసరిగా ఉండాలన్నారు. సెప్టెంబర్ నాలుగవ తేదీ జరగబోవు నిమజ్జన కార్యక్రమం వరకు వినాయక ఉత్సవ కమిటీల వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పోలీసు నిబంధనలు తప్పక పాటించాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మరియు మా పోలీస్ శాఖ తరపు నుంచి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మీ ముందుకు రావడానికి కారణం పట్టణంలో జరగబోతున్న వినాయక చవితి సంబరాలు మరియు నిమజ్జనం గురించి కొన్ని ఇంపార్టెంట్ జాగ్రత్తలు చెప్పడానికి, పట్టణ ప్రజలందరికీ తెలియజేయడానికి మా పోలీస్ శాఖ నుంచి మేము ముందుకు రావడం జరిగిందండి. ఎవరైతే గణేష్ గణేష్ యొక్క విగ్రహాలను ఎవరైతే పెడుతున్నారో వారు ఖచ్చితంగా పర్మిషన్స్ ప్రాపర్గా తీసుకొని గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో వివరాలన్నీ ఫిలప్ చేసి రిసిప్ట్ పొందవలసిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే దానివల్ల మాకు కూడా మీ డేటా క్లియర్గా ఉంటుంది. మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరపు నుంచి అన్ని పర్మిషన్స్ పొంది ఎలక్ట్రిసిటీ కనెక్షన్స్ తెచ్చుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కరెంటు షాక్ కొట్టే విధంగా కరెంటు వైర్లను కానీ లేదంటే వస్తువులను కానీ బయట పెట్టకండి. మీ మండపాలకు వచ్చే ప్రతి ఒక్కరూ వాళ్ళ బ్యాగులు, వాళ్ళ లగేజ్లు, వాళ్ళు ఏం తెస్తున్నారనేది దయచేసి అక్కడ ఉన్న ఆర్గనైజర్స్ గమనించవలసిందిగా కోరుకుంటున్నాము. ఎటువంటి డౌట్ ఉన్నా మా పోలీసు వాళ్ళకి వెంటనే తెలియజేయండి. మరియు గణేష్ ఉత్సవంలో ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు రాత్రి వాలంటీర్లు ఆ మండపాల్లో ఖచ్చితంగా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఖచ్చితంగా పడుకునేలా ఉండండి. ఎందుకంటే ఎటువంటి ఇబ్బందులున్నా ఆర్గనైజర్స్ ఉంటే మాకు కూడా పోలీస్ వాళ్ళకు కూడా అన్ని విధాల సహాయం చేసినట్టు ఉంది. మీరు ఎవరైతే పడుకుంటున్నారో మీ విలేజ్ కానిస్టేబుల్స్ కి లేదంటే మీ వార్డు పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా తెలియజేయండి. అంతేకాకుండా మండపానికి తెచ్చే ముందు గణేషుల్ని డీజేలు పెట్టుకుంటూ, క్రాకర్స్ పెట్టుకుంటూ ఎగరడం తప్పండి. ఎటువంటి పర్మిషన్ లేదు వాటికి. సో అలా చేసినట్టయితే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నాం. ఇన్ the same time నిమజ్జనం రోజున అన్ని జాగ్రత్తలు పాటించవలసిందిగా కోరుకుంటున్నా. హిందూపూర్లో సెప్టెంబర్ నాలుగో తేదీ నిమజ్జనం అనేది ఉంటుంది. త్వరగా పోలీస్ వాళ్ళకి కోఆపరేట్ చేస్తూ నిమ విగ్రహాలని ముందుగా ఆ, కదిలించి నిమజ్జనంలో భాగంగా కూడా మంచి కండిషన్ ఉన్న వెహికల్స్ ని వాడవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేగాని వెహికల్స్ పాడైందని, లేదంటే పంచర్ అయిందని కానీ, లేదంటే ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చి కావాలని అక్కడ జాప్యం జరిపి పండగలో ఒక అన్ ఒక అన్ఫేవరబుల్ అట్మాస్ఫియర్ గానే తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ తో పాటు రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో కావున ఆర్గనైజర్స్ అందరూ ఆ, ఆనందంగా పండగ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. పోలీస్ వారికి అన్ని విధాలా సహకరించాలని కోరుకుంటున్నామండి. Thank you so much.